హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కానీ బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దాంట్లోనే ఇంట్లో కొన్ని రాజ్మా ఉంటే అవి నైటు నానబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అవి వేద్దాం అనుకుంటున్నాను. కూరగాయలు కట్ చేసేది అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్, లేట్ అయిపోతుందని ముందు కర్రీ అయితే చేసేద్దామని ఒక బండి పెట్టుకుని ఆయిల్ అయితే పోసేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. అందులో ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్, అందుకని ఆనియన్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసేసుకుంటే కొంచెం ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. తొందరగా ఫ్రై అవ్వాలని కొంచెం సాల్ట్ కూడా వేసేసాను ఫ్రెండ్స్ అందులోనే. మీరైతే సాల్ట్ వేస్తారా వేయరా ఫ్రెండ్స్ ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వాలంటే? నేనైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, తొందరగా ఫ్రై అయిపోతాయని. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా ఆనియన్స్. ఇప్పుడు ఒక కప్పు టమోటాలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం ఆనియన్ ఫ్రై అయ్యాక టమోటాలు వేసుకుంటే టమోటాలు తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి మొత్తం తొందరగా కలిసిపోతుంది. అందుకని నేను టమోటాలు ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక వేసుకుంటున్నాను. ఇట్లా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. ఇందులో ఒక 2 స్పూన్లు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇంట్లో చేసి పెట్టిందే అందుకని అదే వేసుకున్నాను. ఇవి రెండు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రాజ్మా అందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కొంచెం ఉడికించుకున్నాను వాటిల్ని. అవి ఆ మసాలాలో వేసేస్తే బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలా కొంచెం ఆ రాజ్మా దాంట్లో వేసి ఫ్రై చేసేస్తే బాగా ఏగుతాయి ఫ్రెండ్స్. కొంచెం మసాలాలో కూడా రాజ్మా కొంచెం ఉడుకుతాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాయి అందులో వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకుని ఒక మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకుంటే దాంట్లో ఉండే నీరంతా కర్రీలోకి దిగిపోతుంది. అందుకని ఇప్పుడైతే ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత ప్లేట్ తీసేసి కర్రీ ఎట్లా ఉడికిందో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, నేను కొన్ని వాటర్ కూడా పోయలేదు. ఆ క్యాప్సికంలో వాటరే అన్నీ వచ్చేసాయి. ఆ వాటర్ సరిపోతాయి ఫ్రెండ్స్ కర్రీలోకి. మళ్ళీ మనం ప్రత్యేకంగా వాటర్ ఏం పోయనక్కర్లేదు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం వేసాను ఫ్రెండ్స్. కారం కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు, మళ్ళీ అయినా వేసుకోవచ్చు. నేనైతే కారం తక్కువ తింటాం మేము, అందుకని హాఫ్ స్పూనే వేసాను కారము. ఈ రెండింటిని బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కలిపేసి మనం ముందుగా ఉప్పు వేసాం కాబట్టి టేస్ట్ సరిపోయేసరికి సరిపోతుంది ఉప్పు. మాకైతే మేము ఉప్పు కారం చాలా తక్కువ తింటాము. మీరు టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కూర కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ. మళ్ళీ ప్లేట్ పెట్టుకుంటే సరిపోతుంది కొంచెం సేపు ఉడికించుకుంటే. ఇప్పుడైతే ప్లేట్ తీస్తున్నాను చూడండి, కూర దగ్గరకు వచ్చేసింది. టేస్ట్ అయితే భలే వచ్చింది ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే చాలా బాగా తిన్నారు. చపాతీలోకి రైస్లోకి అయితే భలే టేస్ట్గా ఉంటుంది కర్రీ. చపాతీలో బాగుంటుంది ఫ్రెండ్స్ రైస్లో కంటే. మీరు ఒకసారి ట్రై చేయండి. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాగైతే రెడీ అయిపోయింది కూర. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ కానీ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. తీసేసుకుని మా పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేయాలి. వాళ్ళకి ఈ కర్రీయే లంచ్లోకి పెట్టాలి ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే తీయలేదు. చూడ్డానికైతే కర్రీ చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగా వచ్చింది ఫ్రెండ్స్. సరే అయితే ఫ్రెండ్స్, బాయ్.